ఆ అమ్మా చెప్పమ్మా.
ఎన్ని రోజులైంది నువ్వు పనికి రాక?
నేను ఆరు రోజులు అయిందమ్మా రాక.
వారమా?
ఉమ్.
నిజం చెప్పు.
నిజం అంటే ఇక పది రోజులు అమ్మా, అంతకన్నా ఎక్కువ కాదు.
పది రోజులా?
పది రోజులు అయింది.
నెల రోజులు రాలేదు.
రాలే కానీ ఇక పరిస్థితి బాగాలేకున్నదమ్మా.
మరి వారం రోజులు పది రోజులు అని చెప్తున్నా.
ఇక ఏదంటే ఇక జీతం కట్ అవుతుంది మేడం.
జీ జీతం నీకు ఎప్పుడైనా కట్ చేసి ఇచ్చినావా మేము?
ఏం చేయలే కానీ ఇక ఇప్పుడు నెల రోజులు పోయినా కదా, అందుకోసంకి.
ఈమె మా ఇంటి పని ఆమె సువర్ణ. ఆమె పేరు సువర్ణ, నేను సువ్వి అని పిలుస్తా.
ఏం కానీ ఏం చేయాలి మేము, మా కష్టం జీతం బాగుండయి.
నేను పనికి ఎందుకు రాలేని చెప్పినా కానీ నేనేం టీవీ నైన్ దాన్ని కాదు, రిపోర్టర్ని కాదు. కష్టాల గురించి చెప్తే నేనేమో తీరడానికి ఎవరికైనా గవర్నమెంట్కి చెప్పడానికి. నువ్వు నా ఇంట్లో పనికి ఎందుకు రాలేదని అడుగుతున్నా అంతే.
అట్లని కాదు ఇక నాకు
నీ కష్టాలు చెప్తే నేనేం చేస్తా?
నువ్వేం చేయలేవు కానీ మేము ఇంకా ఇల్లు పోవద్దని కాపాడుకోవాలి కదా మేడం. చెప్పు.
తప్పదు కదా.
ఆ, కష్టం చేసుకునేటోళ్ళం మీరు నేను కాకపోతే ఇంకొకరు పెట్టుకుంటారు. కానీ మేము అట్లా ఉన్నాం కదా, అలవాటు అయిన పానం ఇల్లుకు.
ఆహా, నువ్వు ఊరుకుంటావా నేను వేరే వాళ్ళని పెట్టుకుంటే?
ఊకోను, అస్సలు ఊకోను. ఎందుకంటే ఇరవై ఏళ్ళ అసలు చేస్తున్నా, ఇప్పుడు కాదు అప్పుడు కాదు.
అదే మరి.
నువ్వు చెప్పిన పని నేను వింటున్నా, ఆ, ఏ పని చెప్పినా చేస్తున్నా.
ఏంది ఏంది నేను చెప్పిన మాట వింటున్నావా?
ఆ, అవును.
పోయేటప్పుడు వేరే వాళ్ళని పెట్టిపోమన్నా పెట్టిపోయినావా?
అంటే ఇంకా పెట్టిపోతే అంకితం వాళ్ళకైతే ఇల్లు అని పెట్టుకోలే మేడం. ఆ, నేను పెట్టకుండా పోతే నా ఇల్లు నాకు ఉంటుందని నేను పోయినా, వచ్చినాక నా ఇల్లు నాకు ఉండదు.
అదే మరి నా నా మాట వింటా అని చెప్తున్న వాళ్ళందరూ నిజమే అనుకుంటారు.
మరి నీ మాట ఏంటంటే కాదు మేడం.
ఇది ఆడినట్టు అవుతుంది.
ఆ? నీ మే- నీ మాట విన్నట్టుగా నా ఇల్లు నాకు ఉంది కానీ ఒక ధైర్యం, మే అమ్మ మేడం పెట్టుకోలేదు పనికి, నా ఇల్లు నాకు ఉంచిందిరా కాదని అని ఒక ధైర్యం.
ఆయన వచ్చే వాళ్ళు కూడా నిన్ను చూసి వేరే వాళ్ళు ఇంట్లో ఎవరైనా అడుగు పెడతారా? ధైర్యం చేస్తారా?
ఎందుకంటే నేను అట్లా ఉంటా మేడం, అందరికి రెస్పెక్ట్ అంటే నేను తెచ్చుకుంటా.
అయ్యా
ఆ, అట్లా. ఆ, ఆ, అట్లా అందరికి రెస్పెక్ట్ అంటే నేను తెచ్చుకుంటా.
అవునా?
అయ్యో పాపం సువార్ని ఇల్లు చేసుకుంటే ఎట్లా అని అందరు అనుకుంటారు. అయ్యో చేసుకుంటే ఊరుకోదు ఆమె, ఆమె ఇల్లు ఆమె కావాలని ఆలిస్తారు.
ఏమో స్టోరీ చెప్తున్నావు తల్లి, నువ్వు ఎందుకు రాలేదని అడుగుతుంటే.
ఆ, అదే కదా మేడం, ఉన్నది స్టోరీ చెప్తున్నా. నాది ఇది పరిస్థితి, నేను ఇల్లులో పని చేస్తుంటే నడుస్తుంది.
ఆపు ఆపు చాలు, ఇంకా వినేవాళ్ళు ఎవరు లేరు, ఆపేసేయ్ ప్లీజ్ ఆపు.
ఆ, కాదు మేడం, నేను ఇల్లులో పని చేస్తున్నా నడుస్తుంది. ఆ.
ఈమె మా ఇంట్లో పనిచేసే సువర్ణ. చాలా ఏళ్ళు, ఆల్మోస్ట్ ఎన్ని సంవత్సరాలు అయింది సువర్ణ నువ్వు చేయబట్టి?
కనీసం ఇప్పుడు అంటే ఇల్లు ఈ కాంప్లెక్స్లకు దాదాపు ఇరవై ఏళ్ళు కానికి వస్తుంది.
ఇరవై ఏళ్ళు వస్తుంది.
ఈ ఇంట్లో పని చేయడం పదిహేను ఏళ్ళు దాటి దాటినాయి.
పదిహేను ఏళ్ళు దాటింది. పదిహేను ఏళ్ళ నుంచి మాకు ఈమెనే చేసేది.
ఆ,
ఈమె నన్ను వదులుకోదు, ఆమెను నేను వదులుకోను.
నేను
ఎంత పర్మనెంట్ అంటే మా చిన్నామ కడుపులో పడ్డ కాడి నుంచి మొత్తం నువ్వే కదా చేసేదంతా.
ఇక ఎట్లా అంటే పెద్ద ఆమె కడుపులో పడ్డా కానివ్వండి, ఆమె కూడా నేను కొన్ని కొన్ని చేసిన.
ఆమె కొన్ని చేసినావు, చిన్నామకి ఎక్కువ చేసినావు.
ఉం, చిన్న ఆమెకి ఎక్కువ.
మా చిన్నామకి ఈమెకి కనెక్షన్ ఎక్కువ, ఎత్తుకొని ఊరంతా తిరిగేది. ఇక చెప్పాలంటే మా ఇంట్లో మనిషిలాగా నాకు ఏ పనైనా చేసి పెడుతుంది. ఇది అది కానీ చివరికి నాకు చేత కాకపోయినా వంట కూడా చేసి పెడుతుంది. ఎందుకంటే అందుకనే నేను ఆమెను వదులుకోలేను, ఆమె కూడా నన్ను వదులుకోదు. ఎందుకంటే నేను కూడా అంత బాగా చూసుకుంటా.
చాలా మంచిది మేడం. సారు.
ఇంకా చాలా మంచోళ్ళు.
మా గురించి అట్లా పొగడాల్సిన అవసరం లేదులే, ఎందుకంటే నువ్వు అన్నేళ్ళు చేస్తున్నావు అంటే అందరికి అర్థమైపోతుందిలే. కానీ
కూడా అవసరం లేదు మేడం. ఇప్పుడు ఇన్నేళ్ళు చేసినట్టు అందరికి అర్థమైపోతుంది జనానికి.
అది అదొక్కటి చాలు, ఇన్నేళ్ళు చేస్తున్నావంటే
ఎందుకంటే వాళ్ళ బంధం ఏంటంటే ఆమె ఎంతమంది చూసుకుంటే ఆమె అన్ని ఏళ్ళు చేసిందని తెలిసిపోతుంది జనానికి.
మా తెలిసిపోతుంది అంతే. నువ్వు కూడా అట్లా చే పని కూడా చేస్తావు కాబట్టి చూసుకుంటా. కాకపోతే కాకపోతే ఇల్లులు కాస్త చక్కగా ఊడవవు తుడవవు.
కానీ నాకు
ఇప్పుడు వీడియో రన్ అవుతుందని ఒకటే రుద్దుతా ఉంది.
అట్లేం లేదు మేడం.
ఆమె పొడుగంత చీపురు కావాలి, ఆమె పొడుగంత స్టిక్ కావాలి, మళ్ళీ బోళ్ళకు కూడా ఆమెకు ఒక సపరేట్ సబ్బు చెప్పిద్ది, అదే కావాలి. ఇల్లు తుడవడానికి లిక్విడ్ ఆమె చెప్పిద్ది, అన్నీ ఆమె చెప్పిద్ది. అవి తెస్తేనే చేస్తుంది. లేదంటే నీట్గా పోతాయి అంటది, గింత కూడా పోవు.
కానీ
ప్లేట్లలో సబ్బు ఇట్లా తెల్లగా ఉంటుందంట. సార్ నన్ను కోపం చేస్తున్నాడు సువర్ణ ఆ విషయంలో మాత్రం.
ఏ లేదు మేడం,
బోళ్ళ విషయంలో బోళ్ళలో ఇట్లా సబ్బు అతుక్కుంటుందంట సార్ చెప్తున్నాడు.
ఏ లేదు. కానీ నీట్గానే చేస్తా మేడం. నీట్గా చేయబడితే ఇంత మంచిగా చేస్తున్నా.
నీట్గా చేస్తున్నావు, ఇంకొంచెం నీట్గా చేయని చెప్తున్నా.
ఇక మా చేతులు రుద్ది రుద్ది నా పది ఇల్లు నాలుగు ఇల్లులు చేసి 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 అదే
అట్లా కాదు, ఏమైందంటే ఇక నువ్వు మా ఇంట్లో అలవాటు అయిపోయి వేరే వాళ్ళని పెట్టుకోవాలన్నా కూడా నేను పెట్టుకోలేకపోతున్నా మెయిన్ పనికి.
అదే మేడం, ఒక్క ఇంట్లో చేసి కాదు మేడం నేను చేసేది.
ఎందుకంటే ఇక నువ్వు అన్ని రకాలుగా నాకు చేస్తావు కదా, కూరగాయల కటింగ్ కానించి పిల్లల స్నానాల కానించి జడలేస్తావు, అన్నీ చేస్తావు.
అలా జడలు కూడా నేనే చేస్తాను మేడం.
ఆ సంగతి మా ఇంట్లో మా అక్క వాళ్ళందరూ తెలుసు. నువ్వు పనికి రావట్లేదంటే మా ఇంట్లో నాకన్నా ఎక్కువ పాపం మా అక్క వాళ్ళందరూ అడిగిరు, ఇంకా రాలేదని సువర్ణ, ఇంకా రాలేదా అని అని చెప్పి మా అమ్మ వాళ్ళు మా అక్క వాళ్ళు.
కానీ వాళ్ళు వచ్చినప్పుడు అంత మంచిగా రెస్పెక్ట్ తెచ్చుకుంటారు వాళ్ళతో. నా పాము సువర్ణని మంచిగా.
అది మాత్రం వాస్తవం. మా అక్క వాళ్ళు కూడా అంటారు, నీకు భలే దొరికింది సువర్ణ మాత్రం అన్నీ చేసి పెట్టడానికి అంటారు. మొన్న కూడా ఎన్నిసార్లు అన్నారు, ఫోన్ చేసినప్పుడల్లా వచ్చిందానే సువర్ణ, ఇంకా రాలేదా అని, ఇంకా రాలేదా అని అని. అగో అట్లా నీట్గా చేస్తుంది మా సువర్ణ పని.
అయిపోయిందా మేడం? ఇంకా నేను పోతా బెడ్రూమ్లో.
పో బాయ్ చెప్పు, బాయ్.
బాయ్ అమ్మా, ఇగో కర్ర బాయ్.
చీ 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 బాయ్ బాయ్.
ఊడుతున్నా. అందరు పనులు నాలాగా నీట్ చేయాలి, మంచిగా చేయాలి.
ఇందులో ఇక చెప్పిగా ఇక నుంచి నాకాలు పెట్టను,
నాకాలు వేటను జీతం పెంచుతానది మేడం, ఇన్నేళ్ళు చేస్తున్నావు అని మంచిగా చేస్తున్నావు సువర్ణ, నీ లైఫ్లో ఎవరు
వాళ్ళకి నాకాలు పెట్టను ఒకటే వినపడుతుంది, జీతం పెంచే సంగతి వినపడతలేదు.
ఎందుకంటే దాన్ని కట్ చేసినావు అక్కడ.
<laughs>